Hi friends, Trading Facts YouTube channel స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఓన్లీ ఒక ఎడ్యుకేషనల్ పర్పస్గా, ఇది అయిపోయినటువంటి చార్టు, అయిపోయిన చార్ట్ని ఎవడైనా సరే అనాలిసిస్ చేస్తాడు. బట్ మనం చార్టుని ఎలా అనాలిసిస్ చేసుకోవాలి అనేటువంటిది ఒక క్లాస్గా మనం చెప్పుకుంటూ ఉన్నాం. సో ఇక్కడ మీరు చూడండి, మనం ఈరోజు మార్కెట్ జరగబోయే ముందు అసలు నిన్న ఏం జరిగింది అనేటువంటిది ఇప్పుడు చూసుకోవాలి. ఇక్కడ మనం చూస్తే ఎస్టర్డే ఇక్కడ బలంగా ఒక మంచి ఇది బుల్లిష్ క్యాండిల్ అనేటువంటిది పడింది. సో ఇది ఒక పార్ట్ అనేటువంటిది ఒక మంచి సపోర్ట్గా పనిచేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ మనం ఒక హారిజెంటల్ లైన్ అనేటువంటిది గీసుకుందాం. గీసుకుంటే ఇక్కడ సపోర్ట్ బ్లాక్ కలర్లో పెడదాం, బ్లాక్ బాగా కానొస్తుంది కదా. తర్వాత మరలా ఇక్కడ ఒక సపోర్ట్ అనేటువంటిది ఉన్నది, ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది, ఇక్కడ ఒక సపోర్ట్గా ఉండే కదా మూవ్ ఇక్కడ దాకా ఇక్కడికి వచ్చా, సారీ ఇది ఈ రోజుది కాబట్టి ఒకసారి ఇక్కడ ఒక సపోర్ట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక హారిజాంటల్ లైన్ గీసుకున్నాం. ఎందుకని ఇక్కడ గీస్తున్నాం అంటే ఈ రెండు ఒక దగ్గరగానే ఉన్నాయి కాబట్టి ఇక్కడ no trading zone, no trading, ఇక్కడ ట్రేడింగ్ అనేటువంటిది మనం చేయమన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఈ రెండు కీలకమైనటువంటి పార్ట్స్గా మనం పనిచేస్తూ ఉన్నాయి. ఇక్కడి నుంచి ఒక పెద్ద స్వింగ్ అనేటువంటిది వచ్చింది కాబట్టి సో ఇక్కడ కూడా ఒక హారిజాంటల్ లైన్ అనేటువంటిది గీసుకుంటే బెటర్. ఈ మనకి ఇవి వీటి వరకు మనకు ఒక ఇంపార్టెంట్ లెవెల్స్గా, ఈరోజు మార్కెట్ స్టార్ట్ కాలేదు కాబట్టి వీటి వరకు ఒక ఇంపార్టెంట్ లెవెల్స్గా ఉన్నాయి. తర్వాత నేనేమని చెప్పాను, ఎస్టర్డే క్లోజింగ్ ప్రైస్ ఇంపార్టెంట్. ఇక్కడ ఆల్రెడీ మనం గీసుకున్నాం. ఈ ఎస్టర్డే క్లోజింగ్ ప్రైస్ అనేటువంటిది చూడండి, ఇక్కడ ఎక్కడైతే వచ్చి మనకి మూవ్ అయిందో సేమ్ అదే ప్లేస్కి వచ్చి ఆగిపోయింది. సో ఇక్కడ పెట్టుకున్నాం, మార్కెట్ అనేటువంటి స్టార్ట్ అయింది. ఫస్ట్ 4 క్యాండిల్స్ 3 క్యాండిల్స్ మనం పట్టించుకోం, 1 2 3. ఏదున్నా సరే మనం ఎస్టర్డే క్లోజింగ్ ప్రైస్ని బేస్ చేసుకునే కదా మనం ట్రేడింగ్ అనేటువంటి చేస్తుంది. కాబట్టి ఎస్టర్డే క్లోజింగ్ ప్రైస్ ఇక్కడ ఉంది, ఇక్కడికి వచ్చిన దాకా మనం వెయిట్ చేయాలి, లేదంటే ఈ ప్లేస్కి వెళ్ళిన దాకన్నా వెయిట్ చేయాలి. ఈ మధ్యలో ఫామ్ అయింది కాబట్టి ధనామని ఇక్కడ బై చేయడం సెల్ చేయడం, రెడ్ పడింది కదా అని సెల్ చేయడం చేయొద్దు. ఓపిక, patience is most important than doing trading. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది no flying, no trading zone. So ఇక్కడ మనకేం కావాలన్నా మంచి బుల్లిష్ క్యాండిల్ అనేటువంటి పడాలి. ఇక్కడికి వచ్చింది, రిజెక్షన్ అయింది, మళ్ళీ రిజెక్షన్ అయింది, మంచి బుల్లిష్ క్యాండిల్ పడింది. సో ఇక్కడ మనం ఎంట్రీ అనేటువంటిది తీసుకుంటాం. ఇక్కడ స్టాప్ లాస్ అనేటువంటి పెడతాం సింపుల్గా. అంటే మార్కెట్ ఫామ్ అయినప్పుడు క్యాండిల్స్ పడుతున్నప్పుడు మనం కొంత కన్ఫ్యూజ్ అనేటువంటిది ఉంటుంది. సో మనం కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలి అని అంటే పెద్ద స్క్రీన్ అన్నా ఉండాలి, లేదంటే ఇక్కడ ఎస్టర్డే అసలు ఒక ప్లానింగ్ అనేటువంటిది కీ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయో కూడా చూసుకోవాలి. సో ఇది ఇంపార్టెంట్. సో అసలు ఫస్ట్ అసలు దీన్ని లేకుండానే మనం ట్రేడ్ చేసేయచ్చు. ఎస్టర్డే క్లోజింగ్ ప్రైస్ ఇక్కడికి వచ్చిన రిజెక్షన్ అయింది, బుల్లిష్ క్యాండిల్ పడింది. సో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ స్టాప్ లాస్ పెట్టాం, ఎనఫ్. ఇంకెందుకు, వస్తే కొడితే స్టాప్ లాస్ని కొడుతుంది, లేకపోతే 1:2 ఆర్ 1:3 రేషియోలో ఇస్తుంది. 1:5 ఇచ్చింది, కానీ మనకు కావాల్సింది ఎంత 1:2 రేషియోలోనే. సో దీని సైజ్ ఎంత, ఈ క్యాండిల్ యొక్క సైజ్ వచ్చేసరికి లో 873, హై 24 పాయింట్లు, 24 రోజులు 48 పాయింట్స్ ఇక్కడ దాదాపుగా ఇక్కడ దాకా వచ్చింది. సో ఇంతవరకు మనం టార్గెట్స్ని రీచ్ చేసుకొని, ఇలా కాకపోతే ట్రైలింగ్ స్టాప్ లాస్ పెట్టుకుంటూ కొంచెం మూవ్ అయితే చేసుకోవచ్చు. నా ఉద్దేశం ప్రకారం అయితే ట్రైలింగ్ ఏదో ఈ రోజున ఇట్లా మూవ్ అయింది కాబట్టి ఏదైనా అనుకోవద్దు. 1:2 రేషియోలో ప్రాఫిట్స్ కనుక వస్తే ముందు అసలు బుక్ చేసేసుకోండి. ఎందుకంటే ఈ మెథడ్ యొక్క సక్సెస్ రేట్ అనేటువంటిది 60% అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మనం ఒకదాన్ని నమ్ముకొని దాన్ని బేస్ చేసుకొని కానీ మనం ట్రేడింగ్ చేస్తే we can create good results. So ఇట్లా ఆలోచిస్తే మీకు ట్రేడింగ్ అనేటువంటిది ఈజీగానే ఉంటుంది కదా. కాబట్టి ఇది లైవ్లో కొంచెం ప్రాక్టీస్ అనేటువంటిది అయ్యి మాస్టర్ అయ్యారంటే మాత్రం మీకు తిరిగి ఉండదు. Thank you.